ఏపీలో చూసుకున్నట్లయితే బీజేపీ నేత మృతి అయితే చెందడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. రోడ్డు ప్రమాదంలో బీజేపీ నేత మృతి. మనుబోలు పొదలకూరు రోడ్డు ప్రమాదంలో మడమనూరు జగనన్న లేఅవుట్ వద్ద రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో బీజేపీ మండల అధ్యక్షులు ఓడూరు శ్రీనివాసులరెడ్డి దుర్మరణం పాలయ్యారు. ఇటీవల అయ్యప్ప మాల వేసిన శ్రీనివాసులరెడ్డి జనవరి ఒకటిన స్నేహితులతో కలిసి శబరిమల వెళ్లి ఉదయమే తిరిగి వచ్చారు. స్వామివారి ప్రసాదాలను పిటాత్మకూరులో ఉన్న తన సోదరి పంట శైలజకు ఇచ్చేందుకు మోటార్ సైకిల్పై బయలుదేరారనమాట. మడమనూరు జగనన్న లేఅవుట్ వద్ద రోడ్డుపై గుంట ఉండటంతో బైకు అదుపు తప్పి రోడ్డుకు తల బలంగా గుద్దుకొని పడిపోయారు.
అలా పని ఉండదు.
తలకు తీవ్ర గాయం కావడంతో అక్కడికక్కడే చనిపోయారు. సమాచారం అందుకున్న ఎస్ఐ అజయ్ అయోక్ అజయ్ కుమార్ అజయ్ కుమార్ అయితే ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. శ్రీనివాసులరెడ్డి భార్య తేజస్విని, కుమార్తె జోషిత, కుమారుడు నిఖిల్ ఉన్నారు.
ఓ పక్కన చూడకుండా రెండు పక్కన.
శ్రీనివాసులరెడ్డి మృతికి బీజేపీ, వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన మండల నాయకులు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. సో ఈ విధంగా బీజేపీ నేత అయితే చనిపోవడం జరిగింది రోడ్డు ప్రమాదంలో ఏపీలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.